హలో అండి, welcome back to our channel Vedasri elegance, Suryapet district, Kodad. ఈరోజు వచ్చేసి మీకు థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్ చూపిస్తున్నానండి. మన లోకల్ కస్టమర్సే మనకి అన్ని కూడా ఒక ఫోర్ బ్లౌజెస్ కుట్టించుకున్నారు. అన్ని కూడా థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్. థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్ లో చూపించాల్సింది ఏముంది అనుకుంటున్నారేమో, బట్ అలా కాదండి. మాక్సిమం టైలరింగ్ షాప్ లో ఎక్కువగా వచ్చే బ్లౌజెస్ ఏంటంటే థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్. సో ఒక్కసారి వాటి ఫినిషింగ్ కూడా మీకు చూపిద్దాము అనేసి వీడియో తీస్తున్నాను. మీకు కూడా వీడియో చూసిన తర్వాత ఎవరైనా మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే నేను డిస్ప్లే మీద, స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. ఒక్కసారి ఆ వీడియో క్లియర్ గా చూడండి, ఫినిషింగ్ చూడండి. థ్రెడ్ పైపింగ్ లో కూడా క్లాత్ ను బట్టి ఆ స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో వేరు వేరు మెథడ్స్ ఉంటాయి. సో అవి మీకు ఈ రోజు ఈ బ్లౌజ్ లో చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనము బ్లౌజెస్ చూద్దాము. అన్ని థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్ ఏనండి. అన్ని కూడా రౌండ్ నెక్స్, డిజైన్ ఏమీ పెట్టలేదు. ఇదిగోండి, టోటల్ గా అన్ని కూడా రౌండ్ నెక్స్. హ్యాండ్స్ కి శారీ కలర్ ఏదైతే వస్తుందో దాంతో మొత్తం కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చాము. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, లోపల నుంచి లోడింగ్ ఉంటుంది. క్లియర్ గా చూడండి ఒకసారి. సో లోపల నుంచి టోటల్ గా లోడింగ్ ఉంటుంది. ఇది ఒక మెథడ్, లోడింగ్ మెథడ్ ఇది ఒకటి అనమాట థ్రెడ్ పైపింగ్ లో. ఇంకొకటి చూద్దాము. ఇది వచ్చేసి వైట్ లో అండి. ఇదిగోండి బ్లౌజ్, దీన్ని కూడా థ్రెడ్ పైపింగ్ ఇచ్చాము. అయితే దీని పైపింగ్ చూడండి ఒకసారి. లోడింగ్ అంటే లోపల నుంచి ఇవ్వకుండా హెమ్మింగ్ పట్టితోటి లోడింగ్ ఇచ్చాము. సో మీకు కనిపిస్తుందా ఇక్కడ హెమ్మింగ్ పట్టి? ఎందుకంటే ఈ బ్లౌజ్ క్లాత్ చాలా పల్చగా ఉందండి. ఇలాంటి కాటన్ క్లాత్లు, సిల్క్ క్లాత్లు కొన్ని కొన్ని పల్చగా ఉంటాయి. లోడింగ్ లోపల నుంచి తిప్పేసినప్పుడు మనకి లోడింగ్ క్లాత్ అనేది కనిపిస్తూ ఉంటది మధ్యలో నుంచి. అలాంటి బ్లౌజెస్ కు మాత్రం కంపల్సరీగా ఇలాగా మెడపట్టి తోటి ఫ్యూజింగ్ లోపల నుంచి ఖచ్చితంగా ఫినిషింగ్ అనేది ఇస్తామన్నమాట. సో ఈ డిఫరెన్స్ చూపిద్దామని చెప్పేసి మీకు ఇలా థ్రెడ్ పైపింగ్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. హ్యాండ్ కూడా చూడండి, హ్యాండ్ కూడా హెమ్మింగ్ పట్టి ఇచ్చాం. సపరేట్ గా హ్యాండ్ కూడా హెమ్మింగ్ పట్టి ఇచ్చి ఇలా చేసామన్నమాట. మనం పైపింగ్ ఇస్తున్నప్పుడు పైపింగ్ క్లాత్ అనేది అస్సలు కనిపించొద్దండి లోపల నుంచి. అలా ఉంటే నాకు చాలా చాలా విసుగ్గా కూడా అనిపిస్తుంది. బట్ ఫినిషింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. కనిపించిన క్లాత్ నుంచి లోపల నుంచి లోడింగ్ చేస్తే ఇబ్బంది ఏం లేదు. కనిపించినప్పుడు నేనైనా అలాగే చేస్తానండి. బట్ కనపడే క్లాత్లకు మాత్రం ఖచ్చితంగా హెమ్మింగ్ పట్టి పెట్టాల్సిందే. ఇది కూడా సో డిఫరెంట్ చూపిద్దామనేసి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. సో ఫినిషింగ్ ఎలా ఉందో చెప్పండి, మీకు పూర్తిగా చూపిస్తాను ఫినిషింగ్ లోపల కూడా. ఇది ఇంకొక బ్లౌజ్, హ్యాండ్స్ కి ఇలా పైపింగ్ ఇచ్చాము. షేప్ కూడా టోటల్ గా లోడింగ్ వచ్చేస్తుందండి విత్ ఓవర్లాక్ ఫినిషింగ్ తోటి. సైడ్ ఖచ్చితంగా టూ ఇంచెస్ ఖర్చు ఉంటుందండి, ప్రతి బ్లౌజెస్ కి టూ ఇంచ్ ఖర్చు ఉంటుంది. సో చూసారు కదా బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో చెప్పండి. నేనైతే మీకు క్లియర్ గా చూపించాలని అనుకుంటున్నాను. అన్ని రకాల blouses, designer blouses, long frocks, embroidery works, మగ్గం వర్క్స్ అన్ని చేస్తామండి మన బొటిక్ లో. సో గుర్తుంచుకుంటారు కదా, సూర్యాపేట డిస్టిక్ కోదాడ. ఆ నెంబర్ అనేది డిస్ప్లే మీద ఇస్తూ ఉంటాను. Thank you so much. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ కలుద్దాం.